భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం మనకు పద్దె పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చింది. ఆ రోజున ఈ కేసీఆర్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, మోడీ కానీ వీళ్ళెవరు లేరు. ఆ రోజు మన భవన కార్మికులు, ఈ సిఐటియు ఇటువంటి కార్మిక సంఘాలు, వామపక్ష ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీలు పార్లమెంటులో ఆ రోజు మనకు అరవై రెండు మంది ఎంపీల బలంతో ఆ రోజు మనం పోరాడి సాధించుకున్నాం. ఆ రోజు దేవేగౌడ ప్రధానమంత్రిగా ఉన్నాడు. అది ఇవాళ మన రాష్ట్రంలో రద్దు చేసే కుట్ర నడుస్తుంది. ఇది కేంద్ర బీజేపీ ప్రభుత్వం చెప్తుంది రద్దు చేయమని చెప్పని మోడీ ప్రభుత్వం. ఎందుకని చెప్పానంటే ఆ పథకంలో ఎనిమిది గంటలే పని చేయాలని ఉంది. మనం పొద్దున తొమ్మిది పోతే సాయంత్రం ఐదు ఐదున్నరకు పని దిగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు, సెక్యూరిటీ గార్డులు షాప్లో పనిచేసే వాళ్ళు ఏ రకంగా పనిచేస్తున్నారో పొద్దున తొమ్మిదికి ఎక్కితే రాత్రి తొమ్మిది గంటలకు పని దిగాలి. చేయగలుగుతామా? బరువు పని చేయగలుగుతామా? ఆడపిల్లలైతే మరి ఇంట్లో పిల్లలకు వంట ఎప్పుడు చేయాలి, బట్టలు ఎప్పుడు పిండాలి, ఎప్పుడు ఇల్లు ఊకేయాలి? కాబట్టి బానిస బతుకులొద్దు. వెనకటి కాలం బాగుంది, వేదాల కాలం అని చెప్తున్నారు కదా సనాతన ధర్మం.